ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునఃప్రారంభమైన తరువాత తొలి శాశ్వత నిర్మాణం పూర్తయింది. ఈ భవనం కేవలం కార్యాలయం మాత్రమే కాదు, అమరావతి నగర రూపకల్పన అత్యాధునిక నిర్మాణ ప్రమాణాలకు ఒక ప్రతీకగా నిలవనుంది. అమరావతిని కేవలం పరిపాలనా నగరంగానే కాకుండా క్వాంటం వ్యాలీగా, ఆధునిక టెక్నాలజీ హబ్గా అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. విశాఖపట్నం వంటి నగరాలతో పాటు అమరావతి కూడా నూతన టెక్నాలజీ కేంద్రంగా రూపుదిద్దుకుంటుందని తెలిపారు. ఈ భవనం ప్రారంభోత్సవం ద్వారా అమరావతి రాజధాని వ్యవహారాలు మళ్లీ పట్టాలెక్కాయని, ఇక్కడి నుంచే పరిపాలన సాగించడం ద్వారా రాజధాని రూపకల్పన వేగవంతమవుతుందని రాజకీయ పరిపాలనా వర్గాలు భావిస్తున్నాయి. లోపలికి వెళ్లి అసలు ఈ బిల్డింగ్ ఎలా ఉంటుందో పరిశీలిద్దాం పదండి.
సో మనం అయితే లోపలికైతే రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ఎంట్రీ అవ్వగానే బుద్ధ భగవానుడికి సంబంధించిన ఐకానిక్ స్టాచ్యూ ఒకటైతే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అమరావతి అనగానే బౌద్ధ భగవానుడు కనిపిస్తాడు. బౌద్ధ భగవానుడు మనందరికి మైండ్లో క్యాప్చర్ అవుతారు. సో ఆయన్ని ఎంటర్ అవ్వగానే ఆయన్ని తీసుకునేలాగా ఒక క్రియేటివిటీగా ఇన్నోవేషన్ చేయడం చేయడం జరిగింది. మన లెఫ్ట్ సైడ్లో ఎంటర్ అవ్వగానే చూసుకున్నట్లయితే సిఆర్డిఏకి సంబంధించిన రిసెప్షన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆఫ్టర్ that ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఒకవైపు క్యాఫ్టేరియా ఉంది, దాంతోపాటు ఇక్కడ ఎస్బీఐకి సంబంధించిన బ్రాంచ్ కూడా ఉంది. అసలు ఫస్ట్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇక్కడ ఏ ఫ్లోర్కి వెళ్ళడానికి ఎలా చేసుకోవాలనేది ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే మొత్తం పూర్తిగా దీన్ని గ్రీనరీగా ఉంచడానికి మొత్తం సర్వాంగ సుందరంగా బాగా పచ్చదనంతో పాటు ఒక కార్పొరేట్ స్టైల్ అట్మాస్ఫియర్ ఫే ఫేస్ అయ్యేలాగా మనం ఒక్కసారి లోపలికి ఎంట్రీ అవుతుంటే ఏ టీసీఎస్ ఆఫీస్లోకి, ఏ గూగుల్ ఆఫీస్లోకి, ఏ మైక్రోసాఫ్ట్ ఆఫీస్లోకి వెళ్తున్న ఫీలింగ్ వచ్చేలాగైతే ఇక్కడ మొత్తం అంబియన్స్ అయితే కంప్లీట్గా ఒక కార్పొరేట్ ఆఫీస్లోకి వెళ్తున్న మా ఫీలింగ్ మాత్రమే వస్తుంది. ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లోకి వస్తున్నట్లయితే నాకైతే అనిపించలేదు. సో మీకు కూడా అలాగే అనిపిస్తూ ఉండాలి. సో లిఫ్ట్ ఎక్కే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు అసలు ఏ ఫ్లోర్లో ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి సెమినార్ హాల్ ఉంది, కాన్ఫరెన్స్ హాల్ ఉంది, విఐపి లాంజ్ అయితే ఉండడం జరిగింది. సో దాంతోపాటు సెకండ్ ఫ్లోర్కి సంబంధించి additional commissioner chamber C R D A, development promotions, accounts and strategy, communications, O and M wing, legal, G పీజీఎంసీకి సంబంధించిన సెకండ్ ఫ్లోర్ అయితే ఉండడం జరిగింది. ఇక థర్డ్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే additional commissioner chamber C R D A and planning, lands, estates, I T, E C, E S M, fire, economic development, ఎల్ఎస్సికి సంబంధించిన బ్లాక్స్ అయితే ఉండడం జరిగింది. Fourth floor commissioner and director of municipal administration సిడిఎంఏకి సంబంధించి ఉన్నారు. ఫిఫ్త్ ఫ్లోర్కి సంబంధించి కమిషనర్ ఛాంబర్ సిఆర్డిఏకి సంబంధించిన కమిషనర్ ఛాంబర్ ఉంటుంది. దాంతోపాటు engineering, housing, procurement, maintenance, transport, ఆర్టీకి సంబంధించిన ఫ్లోర్లు అయితే దానికి సంబంధించిన ఛాంబర్స్ అయితే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండడం జరిగింది. ఇక సిక్స్త్ ఫ్లోర్ సంబంధించి చూసుకున్నట్లయితే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించి మొత్తం సిక్స్త్ ఫ్లోర్ చూసుకుంటే, ఇక సెవెంత్ ఫ్లోర్లో minister chamber, minister for municipal administration and urban development and principal secretary for minister municipal administration and urban డెవలప్మెంట్కి సంబంధించి, దాంతోపాటు పబ్లిక్ హెల్త్కి సంబంధించిన ఆఫీస్కి సంబంధించిన ఇవైతే ఉండబోతున్నాయి. సో ఇక మనం ఆలస్యం చేయకుండా మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో ఏమి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. సో ముందుగా లిఫ్ట్ ఎక్కేదానికంటే ముందు కొద్దిగా నడుద్దాం. నడిస్తే నీకు ఎక్స్పీ బాగా ఎక్స్పీరియన్స్ చేయడానికి ఉండిద్ది. ఒక్కసారి ఎంట్రీ చూసుకున్నట్లయితే ఏ పెద్ద తాజ్ మహల్లోకి, తాజ్ బంజారా హోటల్లోకి వెళ్తున్నట్టయితే ఉంది. పూర్తిగా మనం చూస్తే ఈ స్టెప్స్ కానీ, ఈ లైటింగ్ యాంబియన్స్ కానీ ఏదైనా కానీ ఆసమ్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ బిల్డింగ్ని అంటే గత ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు దీన్ని అయితే పూర్తిగా పక్కన పెట్టేయడం అయితే జరిగింది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ బేస్లో అమరావతి కన్స్ట్రక్షన్ అయితే వాళ్ళు ప్లాన్ చేశారు కాబట్టి దాన్ని కంప్లీట్ చేయాలనుకున్నారు కాబట్టి అమరావతి కేంద్ర బిందువైన సిఆర్డిఏకి సంబంధించి కీలకమైన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అయితే ఈరోజు సంబంధించి దీన్ని మొత్తాన్ని కంప్లీట్ చేసి కంప్లీట్ చేయడమే కాకుండా త్వరలోనే ఇక్కడ మొత్తం అధికారులు వచ్చి కూర్చునేలాగా, అంటే ఫైనల్గా సంబంధించి ఫినిషింగ్ వర్క్ అంటే మనం చూసుకున్నట్లయితే ఈ ప్లాంటేషన్ కానీ లేదంటే కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇంకొక అతి త్వరలో మాక్సిమం ఒక వన్ వీక్లోనే ఇది మొత్తానికి సంబంధించి మొత్తం ఇక్కడ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనం కింద చూసిన దాని ప్రకారం, చార్ట్ ప్రకారం చూసిన దాని ప్రకారం కాన్ఫరెన్స్ హాల్, సెమినార్ హాల్ అయితే ఉండడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ మనం స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే సీఎం గారు చెప్తూ ఉంటారో మాటి మాటికి, దానికి సంబంధించి ఫస్ట్ ఇక్కడ welcome board అయితే మనకు కనిపిస్తూ ఉండిద్ది. లోపలికి వెళ్ళిపోతే లోపల ఇలా ఉండిద్ది. ఇక్కడ ఫస్ట్ ఒక రిసెప్షన్ అయితే ఉండిద్ది. ఈ రిసెప్షన్లో సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు అయితే ఉంటారు. దాని తర్వాత ఇంకా చిన్నగా వరుసగా చాంబర్స్ చాంబర్స్ చూసుకున్నట్లయితే ఫస్ట్ కాన్ఫరెన్స్ హాల్ అయితే ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. ఈ కాన్ఫరెన్స్ హాల్లో కొన్ని రకాల మీటింగ్లు అవి ఇవి జరుగుతూ ఉంటాయి. మనం కింద చూసుకున్నాం conference hall and seminar hall ఇవైతే ఉండడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఇలా లోపలికి వచ్చేసిన తర్వాత పూర్తిగా పూర్తిగా లోపల మొత్తం ఇలా ఇది ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్, దాంతోపాటుగా అటుపక్క సెమినార్ హాల్, ఒక రిసెప్షన్ ఇవైతే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి ఈ కాన్ఫరెన్స్ హాల్ లోపల ఒకసారి చూద్దాం. కాన్ఫరెన్స్ హాల్ లోపల చూసుకున్నట్లయితే కాన్ఫరెన్స్ హాల్ లోపల పూర్తిగా ఇలా ఎక్కడ ఇక్కడ నుంచి మొత్తం అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఏదైనా కీలకమైన మీటింగ్లకు సంబంధించిన మొత్తం కాన్ఫరెన్స్ హాల్ అయితే ఇంటీరియర్ లోపల ఇలా అయితే పూర్తిగా ఉంది. టెలికాన్ఫరెన్స్లకు అనుకూలంగా, దాంతోపాటుగా విజువల్ వీడియో కాన్ఫరెన్స్కి సంబంధించి దేనికైనా అనుకూలంగా ప్రతిదానికి సంబంధించి ఇక్కడ మొత్తం సెటప్ అయితే ఇక్కడ చేయడం జరిగింది. సో ఈ కాన్ఫరెన్స్ హాల్ మీకు ఆనుకునే పక్కన ఏవి సెమినార్ హాల్ కూడా ఉండడం జరిగింది. ఈ సెమినార్ హాల్లో ఒకసారి లోపలికి వెళ్దాం. ఈ సెమినార్ హాల్ లోపల చూద్దాం. సెమినార్ హాల్ లోపల మొత్తం కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఏ పెద్ద తాజ్ హోటల్లోకి, ఏ బంజారా హోటల్లోకి వస్తే ఎలా అయితే ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుందో సేమ్ అలాంటి ఎక్స్పీరియన్సే కలిగేలా ఇక్కడ మొత్తం మనకు కనిపిస్తుంది. దాదాపు రెండు వందల మంది నుంచి మూడు వందల మంది వరకు కూర్చునేంత సిట్టింగ్ కెపాసిటీతో పాటుగా ఇక్కడ మొత్తం అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కీలకమైన సెమినార్లు ఏమైనా నిర్వహించాలన్నా, ప్రెస్ మీట్లు నిర్వహించాలన్నా, కీలకమైన డెసిషన్లు ఏదైనా చెప్పాలన్నా, మినిస్టర్కి సంబంధించి కానీ అధికారులకు సంబంధించి కానీ ఏదైనా పెద్ద స్థాయిలో కానీ ఒక మంచి మంచి కాన్ఫరెన్స్లు ఏదైనా కండక్ట్ చేసుకోవాలనుకున్నా, సెమినార్లు ఏమైనా కండక్ట్ చేసుకోవాలనుకున్నా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి, సిఆర్డీఏ నుంచి, దాంతోపాటుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏవి కండక్ట్ చేయాలనుకున్నా కానీ ఒక కీలకమైన ఒక కీలకమైన సమావేశం మందిరానికి సంబంధించి ఇక్కడైతే పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. పూర్తిగా రెడీ టు టేక్ అనేది తీసుకోవడం రావడం జరిగింది. ఇక దీనిలో కార్యకలాపాలు మొదలు పెట్టడమే ఆలస్యం అన్న స్థాయిలో ఇదైతే ఉంటుంది. సెంట్రల్ ఏసీ కానీ, స్పీకర్స్ కానీ, పక్కన ఈ స్క్రీన్స్ కానీ మనం చూసుకున్నట్లయితే ఏది చూసినా కానీ Complete all ready to go అన్నట్టుగానే ఇక్కడ మనకైతే కనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా ఇంకొక సెమినార్ హాల్లోకి వచ్చాను. ఇది seminar hall cum command control కింద దీన్ని కన్వర్ట్ చేసుకోవడానికి కానీ, అవసరమైన సమయాల్లో దీన్ని వాడుకోవడానికి కానీ, ఇది గ్రౌండ్ ఫ్లోర్ నుంచి చూస్తే కంప్లీట్గా గ్లాస్లో కనిపిస్తూ ఉంటుంది. అటుపక్క పూర్తిగా బయట వెదర్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే మన సాఫ్ట్వేర్ ఆఫీసులో ఎలా అయితే మనం బయట వెదర్ని చూస్తూ వర్క్ చేసుకుంటామో సేమ్ అలాంటి వర్క్ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ పొందడానికి, దాంతోపాటుగా మొత్తం బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ, వెదర్కి సంబంధించి ఏదైనా కీలకమైన అప్డేట్స్ కానీ, ఎప్పుడైనా ఫ్లడ్స్ వచ్చినప్పుడు కమాండ్ కంట్రోల్ నుంచి డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు కానీ, లేదంటే రాష్ట్ర యంత్రాంగం మొత్తం కానీ ఒక చోట ఉండి మానిటర్ చేసుకోవడానికి వీలుగా ఇది ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ లాగా, దాంతోపాటుగా కోఆర్డినేషన్ సెంటర్ లాగా, దాంతోపాటుగానే సెమినార్ హాల్ లాగా, కాన్ఫరెన్స్ హాల్ లాగా మొత్తానికి ఉండేందుకు వీలుగా ఇది కూడా ఇది ఒక మూడో రూమ్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా చాలా మొత్తం రెడీ అయిపోయింది. చిన్న చిన్న వర్క్స్, ఎలక్ట్రానిక్ వర్క్స్, దానికి సంబంధించి అటాచ్మెంట్స్ వర్క్స్ మాత్రమే ప్రస్తుతం దీంట్లో అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ బిల్డింగ్లో ఇప్పటి వరకు మనం చూసిందంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నెక్స్ట్ నేను మీకు చూపించబోయేది ఇంకొక ఎత్తు. ఎందుకంటే కమాండ్ కంట్రోల్కి సంబంధించి ఇప్పటి వరకు ఇలాంటిది దేశంలో ఎక్కడా లేని వ్యవస్థను ఇప్పుడైతే నేను మీకు చూపించబోతున్నాను. ఒకసారి నాతో పాటు ఫాలో అవ్వండి, ఏం దాగుందో చూపిస్తాను. Here we go. ఇంత పెద్ద కమాండ్ కంట్రోల్ రూమ్, అది కూడా భారీ స్థాయిలో ఏదో మనం ఒక చూస్తే దగ్గర నుంచి చూస్తే ఒక సినిమా థియేటర్కి వచ్చామా అన్నట్టుగా చాలా పెద్ద సెవెంటీ ఎంఎం స్క్రీన్ ఉన్నంత అంత, అంత పెద్దగా ఉంది. దీంతో పాటుగా ఇదంతా మొత్తం కమాండ్ కంట్రోల్ రూమ్కి సంబంధించి జిల్లాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఏ ఏదైనా జిల్లాలో ఏదైనా అనుకోని పరిస్థితి వచ్చినా కానీ, ఏదైనా వరదల సమయంలో కానీ, లేదంటే వేరే ఏ ఇతర సమయాల్లో కానీ, ఎన్నికల సమయంలో కానీ, దేనికైనా దీన్ని యూటిలైజ్ చేసుకోవడానికి వీలుగా ఆ పక్కన మనకు చూసుకున్నట్లయితే ఆ పక్కన ఆఫీసర్కి సంబంధించి వాళ్ళు కోఆర్డినేట్ అవ్వడానికి దానికి సంబంధించి ఉంది. ఇక్కడ స్టాఫ్ మొత్తం కమాండ్ కంట్రోల్ రూమ్కి సంబంధించిన ఎవరైతే స్టాఫ్ వర్క్ చేస్తారో వాళ్ళందరి కోసం సిస్టమ్స్ ఇవన్నీ అలాట్మెంట్ అవ్వడం కూడా జరిగింది. డాష్ బోర్డ్ కూడా ఎప్పటికప్పుడు సిద్ధం చేశారు. ఆ డాష్ బోర్డుకి సంబంధించి డేటా మొత్తం అక్కడ మనకి డిస్ప్లే అవుతూనే ఉంటుంది. దాన్ని మానిటర్ చేసుకుంటూ అధికారులు కార్యకలాపాలు అయితే కొనసాగించడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ప్రతి దానికి సంబంధించి ఆల్మోస్ట్ మొత్తం సెటప్ కూడా అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి కార్యకలాపాలు ప్రారంభం అవడం మాత్రమే మిగిలింది. సో అతి త్వరలోనే కమాండ్ కంట్రోల్ రూమ్కి సంబంధించి కూడా ఇక్కడ నుంచి భారీ స్థాయిలో ఇక్కడ నుంచి వర్క్ అయితే జరగబోతా ఉంది. సో సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ముందుగా సెకండ్ ఫ్లోర్లో అటువైపు ఉన్న డెవలప్మెంట్ ఆఫ్ ప్రమోషన్స్ సంబంధించిన ఆఫీస్ అయితే ఉండడం జరిగింది. ఇటు పక్క మళ్ళీ చాంబర్స్, ఇటు పక్క కొన్ని రూమ్స్ అయితే ఉండడం జరిగింది. మనం సెకండ్ ఫ్లోర్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ అడిషనల్ కమిషనర్ చాంబర్ ఉండిద్ది, డెవలప్మెంట్ ప్రమోషన్స్ ఉంటాయి, అకౌంట్స్ ఉంటాయి, స్ట్రాటజీ కమ్యూనికేషన్స్ ఉంటుంది, క్యూ ఓఎండ్ఎం సంబంధించిన వింగ్ ఉండిద్ది, లీగల్ సెల్ ఉండిద్ది. ఇక్కడ ఓఎండ్ఎం వింగ్ కనిపిస్తుంది, ఇటు పక్క అకౌంట్స్ వింగ్ అయితే కనిపిస్తుంది. సో ఆఫీసర్స్ ఎవరెవరు అని చూసుకున్నట్లయితే I Siddaramaiah గారు joint director and accounts finance డిపార్ట్మెంట్కి సంబంధించి, దాని తర్వాత బి శ్రీనివాసరావు గారు డైరెక్టర్ అకౌంట్స్ అండ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఇలా ఎవరెవరు చాంబర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ. నెక్స్ట్ why మంజులా గారు assistant pay associate assistant pay accounts manager and account finance సంబంధించి వీళ్ళైతే ఉండడం జరిగింది. సో ఇలా బ్లాక్లు మొత్తం ఎవరైతే కీలక హెచ్ఓడీలు ఉంటారో హెచ్ఓడీకి సంబంధించి అందరికి బ్లాక్లు, వాళ్ళకి సంబంధించిన సిబ్బందికి సంబంధించి ఇటైతే. ఇక దీనికి సంబంధించి ప్రతి కంపెనీకి హెచ్ఆర్ అనేది చాలా కీలకం. హెచ్ఆర్కి సంబంధించి ఇటు పక్క మనం చూసుకున్నట్లయితే జాయింట్ డైరెక్టర్ హ్యూమన్ రిసోర్సెస్ సంబంధించి అధికారి అయితే ఇక్కడ ఉండడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన బ్లాక్ అంతా ఇటు అలాట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ మనం థర్డ్ ఫ్లోర్లోకి అయితే రావడం జరిగింది. ఈ థర్డ్ ఫ్లోర్కి సంబంధించి కీలకంగా ఇక్కడ మనం ఒక్కసారి చూస్తే ఇది మొత్తం గ్రీనరీ, ఏదో ఒక ఒక అమ్యూజ్మెంట్ పార్క్లోకి వచ్చినట్లు అంత బ్యూటిఫికేషన్ సంబంధించి అంత క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఈ ఫ్లోర్ ఎందుకు ఇంత ఇంతలా డిజైన్ చేశారు, ఇంతలా బ్యూటిఫికేషన్ ఎందుకు పెట్టారంటే ఇక్కడ నుంచి ఒకసారి మనం అవుట్డోర్ కానీ చూసుకున్నట్లయితే ఓవర్ వ్యూ మొత్తం ఇక్కడ నుంచి చాలా క్లియర్ కట్గా, ఎందుకంటే దీంతో పాటు అటాచ్మెంట్కి సంబంధించిన నాలుగు బిల్డింగ్స్ మనకు కనిపిస్తా ఉన్నాయి. అటువైపు ఉన్న నాలుగు బిల్డింగ్స్ కూడా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. Block one, block two, block three, block four అని చెప్పేసి దీనికి అనుసంధానంగా పనిచేసే కార్యకలాపాలకు సంబంధించి మొత్తం బిల్డింగ్లు అయితే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా ఈ బిల్డింగ్లో ఈ ఫ్లోర్లో ప్రస్తుతం మనం ఉన్న ఈ ఫ్లోర్కి సంబంధించి అమరావతికి సంబంధించిన కీలకమైన ప్లానింగ్ డిపార్ట్మెంట్, దాంతోపాటుగా ల్యాండ్స్ డిపార్ట్మెంట్, దాంతోపాటుగా IT department, దాంతోపాటుగా ఫైర్ డిపార్ట్మెంట్, ఇవి ఏదైతే దానికి సంబంధించి అమరావతి నిర్మాణానికి సంబంధించి కీలకమైన ప్లానింగ్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఛాంబర్స్ కానీ, అధికారులు ఉండే బిల్డింగ్ కానీ, అధికారులు అధికారులు ఉండే ఛాంబర్ కానీ ఇదే అయింది. సో అందుకని ఈ బ్లాక్ని ఇంత బ్యూటిఫికేషన్గా ఇంతలా అట్రాక్టివ్గా చేయడం అయితే జరిగింది. మూడు బాగలేకపోయినా కనీసం ఇక్కడికి వస్తే ముందు ఈ గ్రీనరీ చూస్తే ముందు మైండ్ ప్లెజెంట్గా ఉండిద్ది, ఇన్నోవేషన్కి కొత్త థాట్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉండిద్దని ఇంతలా బ్యూటిఫికేషన్కి సంబంధించిన ప్లాంట్స్ అయితే ఇక్కడ పెట్టడం చూసాం. మొత్తం ఎంటైర్ బిల్డింగ్ మనం చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కానీ ముందు బ్యూటిఫికేషన్కి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగింది ఈ బిల్డింగ్కి సంబంధించి. దాంతోపాటు లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకున్నట్లయితే అదిరిపోయే ఫర్నిషింగ్ ఉన్న ఈ ఈ చైర్స్ కానీ, ఈ ఛాంబర్స్ కానీ, లేదంటే ఈ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసే ఈ సోఫాలు కానీ, ఏదైనా కానీ మొత్తం ఇంటీరియర్ ఇంటీరియర్ లుక్ మాత్రం అసలు ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్కి బీట్ చేసే విధంగా పెద్ద పెద్ద IT కంపెనీల్లో ఎలా అయితే ఇలా మనం వెళ్ళంగానే ఇలాంటి అంబియన్స్ మనం బిల్డ్ చేసుకుంటామో, ఇలా మనం ఇమాజిన్ చేసుకుంటామో, ఒక స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక సిఆర్డిఏ ఆఫీస్ పూర్తి స్థాయిలో ఇలా ఒక IT సెక్టార్కి సంబంధించిన ఒక పెద్ద గూగుల్ ఆఫీస్ లాగా ఇమాజినేషన్ చేయడమే కాకుండా దాన్ని కట్టి చూపించి ఇప్పుడు అమరావతి రాజధాని రైతులకి వాళ్ళ కళ్ళ ముందు పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం.